లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పదమూడు వచనాన్ని చూసుకుందాం. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుడు పెట్టిన పరీక్షలో పాస్ అయినాడు. దేవుడు అబ్రహామునికి పరీక్ష పెట్టినాడు. నీ కుమారుని నాకు బలిగా అర్పిస్తావంటే అబ్రహాము తన కుమారుణ్ణి తీసుకొని కొండ మీదకి ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక మాట అన్నాడండి. కుమారుడు ఒక మాట అడిగినాడు, తండ్రి మరి కట్టెలున్నాయి, నిప్పుంది, గొర్రెపిల్ల ఏదన్నప్పుడు అబ్రహాము విశ్వాసంతో ఒక మాట అన్నాడు, కుమారుడా గొర్రెపిల్లను దేవుడే చూసుకుంటాడు, యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడని విశ్వాసంతో పలికినాడు. అదే విధంగా ఇక్కడ జరిగింది. తన కుమారుణ్ణి దహన బలిపీఠం మీద పెట్టి దేవునికి అర్పించబోతున్నప్పుడు దేవుడు రెండవ మారు మాట్లాడి, అబ్రహామా నీ కుమారుని బలి వద్దు, నిన్ను నేను కేవలం పరీక్షిస్తున్నాను, ఈ పరీక్షలో పాస్ అయినావు అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని స్తుతించి తన కుమారుణ్ణి హత్తుకొని ఎంతగానో ఏడ్చి మరి సంతోషించి తన కుమారుని పట్టుకుని దేవుణ్ణి స్తుతించినాడు, ప్రార్థన చేసినాడు. అయితే అబ్రహాము పలికిన విశ్వాస మాట ప్రకారమే పొదలో కొమ్ములు చిక్కుకున్న ఒక గొర్రెపిల్ల దొరికింది. ఆ గొర్రెపిల్లని తెచ్చి బలిపీఠం మీద పెట్టి తన కుమారునికి మారుగా బలి అర్పించినాడు. హల్లెలూయా. నీవు విశ్వాసంతో మాట్లాడిన ప్రకారమే జరుగుతుంది, నీవు అనుకున్న ప్రకారమే జరుగుతుంది. దేవుడు ఇచ్చిన ఆ వాగ్దానాలను పట్టుకొని మనము మాట్లాడాలి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన యథార్థవంతుడు, సర్వశక్తిగల దేవుడు, ఆయన చెప్పింది నెరవేరుస్తాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసంతో పలికినాడు, దేవుడు నాకు గొర్రెను ఏర్పాటు చేస్తాడని. అదే విధంగా అక్కడ గొర్రె ఏర్పాటైంది. వాస్తవానికి గొర్రెలు ఎత్తైన పర్వతాల మీదకి ఎక్కవు. అలాంటి ప్రదేశాల్లో గాలి కరెక్ట్గా ఉండదు, వాతావరణం కదండి. అందుని బట్టి గొర్రెలు అంత పైకి ఎక్కవు. కానీ అక్కడ గొర్రె ఒక పొదలో చిక్కుకొని ఉంది అంటే అది దేవుని ఏర్పాటే, దేవుడే ఏర్పాటు చేసినాడు. ఒకవైపు అబ్రహాము వస్తా ఉన్నాడు, ఇంకోవైపు అబ్రహాము కావలసిన అవసరత కూడా వస్తా ఉంది. తగిన సమయంలో నీకు ఏది కావాలో దేవుడు అది అనుగ్రహిస్తాడు. ఆమేన్. Don't worry, మీరు ధైర్యంగా ఉండండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాము ఒక గొర్రె పిల్లను అర్పించినాడు. ఆ విధంగా నీవే అతని కోసం సిద్ధపాటు చేసినావు. మా కోసం కూడా మంచి ఆశీర్వాదాలు సిద్ధపరిచినావు నమ్ముచున్నాము. ఆ మంచి వాగ్దానాలన్నీ నెరవేర్చుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.